First type of learners వచ్చేసి Visual Learners అండి. Visual Learners అంటే ఏంటంటే వాడికి స్టోరీలు ఎంతసేపు చెప్పినా వాడు చదవడానికి అసలు కనీసం ట్రై కూడా చేయడు. ఏంటంటే ఓకే వాడు ఏదో చెప్తున్నాడు, మనం ఏదో వింటున్నాం, అయిపోయింది ఇక్కడితో. మరి ఇలాంటి వాళ్ళు ఎలాగ ఉంటారంటే ఈ Visual Learners అనేవాళ్ళు ఎప్పుడూ కూడా ఏంటంటే ఎంతసేపు కూడా ఏదైనా చూస్తే పట్టేస్తారు. చూస్తే అంటే ఎలాగంటే ఇప్పుడు మీరు ఒక ఇండియా మ్యాప్ గురించి వాడికి ఎక్స్ప్లెయిన్ చేశారనుకో, పైన జమ్మూ కాశ్మీర్ ఉంది, కింద కేరళ ఉంది, లేకపోతే లెఫ్ట్లో గుజరాత్ ఉంది ఇలాగ అని చెప్తే వాడికి అర్థం కాదు. కానీ మీరు ఒక ఇండియా మ్యాప్ ఒకటి కొనేసి ఈ మ్యాప్లో ఏంటంటే ఒక్కొక్క స్టేటు ఒక్కొక్క మల్టిపుల్ కలర్స్లో కనుక మీరు రాయగలిగితే, అంటే ఇలాగ బార్డర్స్ అనేవి గీయగలిగి సో ఇది ఇలాగా ఇది ఇలాగా అని చెప్పగలిగితే వాడు వెంటనే గుర్తుపెట్టుకుంటాడు. ఎందుకంటే వాడు విజువల్ లెర్నర్, అంటే వాడు ఏదైనా చూస్తే వాడు అర్థం చేసుకుంటాడు, చూడకుండా స్టోరీగా చెప్తే వాడు అర్థం చేసుకోడు. అదేంటంటే ఒక ఫోటో అయినా లేకపోతే ఒక చార్ట్ అయినా లేకపోతే ఒక ప్యాటర్న్ అయినా ఏదైనా సరే చూడాలి, ఏదైనా విజువలైజేషన్ ఉంటేనే వీళ్ళు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు నేర్చుకోవడానికి. మీ ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మీరు ఎన్ని పిక్చర్స్ పెడితే, అంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, కొంతమంది ఇంటికి వెళ్తే ఇంటి నిండా ఫోటోలు ఉంటాయి. ఎందుకంటే ఇంటి నిండా ఫోటోలు ఎందుకు పెడతారంటే ఈ ఇమేజ్ చూసిన తర్వాత వాళ్ళకే వాళ్ళు ఒక మైండ్ మ్యాప్ క్రియేట్ చేసుకుంటారు. అంటే ఎలాగంటే ఓకే గుజరాత్ పైన రాజస్థాన్ ఉంది, రాజస్థాన్కి రైట్ సైడ్లో ఢిల్లీ ఉంది, సో వీళ్ళకే వీళ్ళు ఒక మైండ్ మ్యాప్ అనేది క్రియేట్ చేసుకుంటారు బేస్డ్ ఆన్ the image. అంటే ఏంటంటే వాడికి స్టోరీ గుర్తుండదు కానీ వాడు డ్రాయింగ్ అయితే గుర్తుపెట్టేసుకుంటాడు మైండ్లో, ఫస్ట్ ఏ స్టెప్ వచ్చింది, తర్వాత ఏ స్టెప్ వచ్చింది. సో వీళ్ళు ఇలాగ ఏంటంటే మీరు ఇలాంటి ఫొటోస్ కనుక వాళ్ళకి అలవాటు చేయగలిగారంటే వాళ్ళు ఇమీడియట్గా అన్నీ కూడా మైండ్లో పెట్టేసుకుంటారు, ఒకటి తర్వాత ఒకటి వాళ్ళే అర్థం చేసుకుంటారు, ఎగ్జామ్లో రాసేస్తారు, మంచి మార్క్స్ వస్తాయి, స్టోరీని బాగా గుర్తుపెట్టుకుంటారు. వీళ్ళని Visual Learners అంటాం. సో వీళ్ళకి ఎంతసేపు కూడా విజువలైజేషన్ చాలా ఇంపార్టెంట్, మీరు ఎంత చెప్పినా వాళ్ళకి ఎక్కదు, only visualization that is more important. Okay.